హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు తోటకూర ఫ్రైని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ తోటకూర ఫ్రైని వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసి కలుపుకుని తింటే అబ్బబ్బా, ఇంకేం అవసరం లేదండి. ఈ తోటకూర ఫ్రైతో పప్పుచారున్నా సాంబారున్నా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి చేయడం. thotakura fry చేసుకోవడానికి నేను నాలుగు పచ్చిమిర్చి, రెండు పెద్ద ఉల్లిపాయల్ని చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు పెద్ద కట్టల తోటకూరని కట్ చేసుకుని ఇసుక మట్టి లేకుండా శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా వడగట్టుకుని తీసుకున్నాను. కళాయిలో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక నాలుగు స్పూన్ల పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. సాయిమినపప్పు, పచ్చిశనగపప్పు ఎక్కువగా వేసుకోవడం వల్ల thotakura fry తినేటప్పుడు పప్పులు తగిలి టేస్టీగా అనిపిస్తుంది. పోపు దినుసులు వేగాక కచ్చాబచ్చాగా దంచుకున్న పది వెల్లుల్లి రెబ్బలు, ఐదారు ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసి కళాయిలో వేసి వేయించుకొని అవి వేగాక పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి పచ్చిమిర్చి ముక్కల్ని దోరగా అయ్యేంత వరకు వేయించుకొని అవి వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చూపిస్తున్న విధంగా దోరగా వేగిన తరువాత కళాయిలోకి తోటకూర కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. తోటకూర మనం కొనేటప్పుడు కట్ చేసుకునేటప్పుడు చాలా ఎక్కువగా అనిపిస్తుంది. కానీ కళాయిలో వేసి మగ్గించుకొని కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకుంటే కొద్దిగా అయిపోతుంది. తోటకూరని చూపిస్తున్న విధంగా దగ్గరకయ్యేంత వరకు కలుపుకుని అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి అన్నీ కలిసేటట్టు రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత కళాయి పైన మూత పెట్టి తోటకూరలో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు తోటకూరను మగ్గించుకోవాలి. తోటకూర చక్కగా మగ్గాక కళాయి పైన మూత తీసుకుని తోటకూరని ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా తోటకూర ఫ్రైలో అర స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అర స్పూన్ కారం వేసుకొని అన్నీ కలిసేటట్టు ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలా సింపుల్గా టేస్టీ thotakura fry రెడీ అయిపోతుంది. ఈ తోటకూర ఫ్రైలో ముందుగా ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇలా చేసుకున్న తోటకూర ఫ్రైని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసి కలుపుకుని తిన్నా, చపాతీ పుల్కల్లోకి తిన్నా చాలా బాగుంటుందండి. ఇంకా పప్పుచారు సాంబార్తో అయితే టేస్ట్ అద్దరిపోతుంది అనుకోండి. మీరు కూడా ఒకసారి తోటకూర ఫ్రైని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.